హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహం మార్చబోతున్నారా అంటే, పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయిన తర్వాత తన వ్యూహాన్ని మార్చి పార్టీలో నుంచి చాలామంది జంపింగ్ జపాన్లుగా తయారవ్వడం వలన వీరిని నివారించకపోతే ఖచ్చితంగా పార్టీ ఇబ్బందుల్లో పడుతుందేమో అని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు జనం లేకొస్తారు, కార్యకర్తలను కలుస్తారు అని చెప్తానే ఉన్నారు. కానీ అది ఇప్పటికీ కార్యరూపం దాల్చకపోవడంతో ఖచ్చితంగా జనవరి మూడో వారంలో ప్రజలలోకి కార్యకర్తల్లోకి రావడానికి ప్లాన్ చేసుకుంటూ, అలాగే జంపింగ్ జంపాలను ఖచ్చితంగా తన పార్టీలోని కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలను కానీ ఖచ్చితంగా నిలువరించాలి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన పథకాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో రెండు రోజుల నుంచి మూడు రోజుల పాటు ఉంటూ సమీక్ష చేసి కార్యకర్తలతో పాటు మాజీ నాయకులు, ఎమ్మెల్యేలతో అందరితో మాట్లాడుతూ ఒక రెండు నుంచి మూడు రోజుల పాటు సమీక్ష చేస్తే అక్కడ వారితో అనుసంధానమై అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకుంటూ ఎటువంటి నాయకులు మీకు అవసరపడతారు, మీకు దగ్గరగా ఉండి పనిచేసే వ్యక్తి ఎవరు అనే విధంగా తెలుసుకొని ఆ తర్వాత తన కార్యకర్తలతో మమే అవ్వడం అవ్వడం కోసం రెడీ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా తను అధికారంలో లేనప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చాలామంది నాయకులు ఇలాగే కాంగ్రెస్ పార్టీని వదిలి ఇతర పార్టీలోకి వెళ్ళిపోతున్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేపట్టి కార్యకర్తలు నాయకుల దగ్గరికి మమేకం అవడం కోసం చాలా దగ్గరగా వెళ్ళిపోవడంతో రెండు వేల నాలుగులో ఆయన విజయం సాధించి అధికారం చేపట్టడం కోసం అది ముఖ్యంగా బాగా ఉపయోగపడిందని చెప్తా ఉన్నారు. అదే టెక్నిక్నే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాబోయే రోజుల్లో ఫాలో అవుతాడని చెప్తా ఉన్నది. ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొబైల్ ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉందని చెప్పి ఎక్కువగా బెంగళూరులో సమయం గడుపుతూ ఉన్నప్పటికీ అక్కడి నుంచే కార్యకర్తలకు నాయకులకు దిశానిర్దేశం చేస్తూ, అలాగే ఈ మధ్యకాలంలో తాడేపల్లి నివాసంలో ఉంటున్నప్పటికీ ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ ఎక్కువగా జరుగుతుందని అనుమానం ఉండడం వలన ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు నాయకులతో ఫస్ట్ ముందుగా మమేకమయ్యి ఆ తర్వాత ప్రజలకి మమేకం అవ్వాలి అనే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా జనవరి మూడో వారం నుంచి ప్రజలలోకి జగన్మోహన్ రెడ్డి రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ గతంలో మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేపట్టారు. అధికారం చేపట్టి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవడం జరిగింది. ముఖ్యమంత్రి పీఠం కూర్చున్న గత ఐదు సంవత్సరాల తర్వాత వెంబడే అధికారం కోల్పోవడంతో జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం షాక్లో ఉన్నప్పటికీ ఈ మధ్యలోనే సొంత వారైనా లేకపోతే ఇంట్లో వారైనా కార్యకర్తలైనా బయట పార్టీ నాయకులైనా సరే పార్టీని వీడి ఇతర పార్టీలోకి వెళ్ళిపోవడంతో తొందరగానే ఆయన శాఖలో నుంచి కోరుకొని తన పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఇతర పార్టీలోకి వెళ్లకుండా నిరోధించడం కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫాలో అవుతున్నారని తెలుస్తూ ఉంది. అందుకోసమే జనవరి మూడో వారంలో తప్పకుండా తన కార్యకర్తల కోసం, తన మాజీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీల కోసం జనంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు. Thank you, నమస్కారం. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.